Hi friends, A P constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ఏపీ కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ రెండు వేల పదహారు పేపర్ అనేది మనం ఒకసారి ఇక్కడ క్లియర్గా చూద్దాము. అదేవిధంగా ఈ యొక్క పేపర్ అనేది అయితే రెండు వేల పదహారు మెయిన్స్ పేపర్ అనేది చాలా ఈజీగా ఉండడం జరిగింది. అదేవిధంగా టాప్ స్కోర్ కూడా, కట్ ఆఫ్ కూడా పెరిగిన అవకాశాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒకసారి ఈ యొక్క పేపర్ అనేది క్లియర్గా మనము చూద్దాము. టోటల్గా మనకు English, first of all English ఉంటుంది, అది మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఇంగ్లీష్ నుండి మనకు ముప్పై మార్కుల వెయిటేజ్ అయితే ఉండడం జరుగుతుంది. వీటికి సంబంధించి సిలబస్ అన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ప్రశ్నలు అయితే మనకు ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి రెండు వేల పదహారు కానిస్టేబుల్ మెయిన్స్ పేపర్ అండి. ఓకేనండి, ఈ విధంగా ఉన్నాయి. ఎక్కువగా మనకు ఇంగ్లీషు సంబంధించి అయితే మెయిన్గా మనకు గ్రామర్ పాయింట్ అనేది బాగా ఫోకస్ ఉండాలండి. ఒక ఫైవ్ మార్క్స్కి మనకు కాంప్ర ప్యాసేజ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్యాసేజ్ తర్వాత మనకు మిగతా ఇరవై ఐదు ప్రశ్నలకైతే గాను మనకు టోటల్గా గ్రామర్ పైన ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువగా గ్రామర్ అంటే డైలీ ప్రాక్టీస్ చేయడంతో పాటు అదేవిధంగా వాటిపై మనము అదేవిధంగా వర్డ్స్ కూడా అంటే మనకు దీని వొకాబులరీ వీటిపై పట్టు ఉండాలి ఖచ్చితంగా. యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్, అదేవిధంగా ఇండైరెక్ట్ స్పీచ్, ఇండైరెక్ట్ స్పీచ్, వీటి అన్నిటి మీద గ్రిప్ ఉంటే మనకి ఇంగ్లీష్లో ముప్పై మార్కులకు గాను ఈజీగా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్క్స్ కూడా గెయిన్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రశ్నలు రెండు వేల పదహారులో అయితే మెయిన్స్లో ఈ విధంగా అయితే ప్రశ్నలు అనేది అడగడం జరిగింది. ఓకేనా, ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ చూసినట్లయితే మనము ఈ యొక్క రీజనింగ్ సంబంధించి ఈ యొక్క ప్రశ్నలు. ఇప్పుడు రీజనింగ్ అర్థమెటిక్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇంగ్లీష్ కంప్లీట్ అయిన తర్వాత రీజనింగ్ అర్థమెటిక్. ఇంక రీజనింగ్లో చూసినట్లయితే ఈ విధంగా ఉన్నాయండి ప్రశ్నలు కూడా మనకు ఈ విధంగా. కాబట్టి సిరీస్ నుండి ఎక్కువ ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కోడింగ్ డికోడింగ్ నుండి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. రీజనింగ్లో మెయిన్ టాపిక్స్ ఏంటంటే సిరీస్, కోడింగ్, డికోడింగ్. అదేవిధంగా మనకు నెక్స్ట్ చూసినట్లయితే మనకు బ్లడ్ రిలేషన్స్, డైరెక్షన్స్, డైరెక్షన్స్ మూడు, బ్లడ్ రిలేషన్స్ మూడు, కోడింగ్ డికోడింగ్ మూడు, సిరీస్ నుండి ఐదు నుండి ఆరు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనకు చూసినట్లయితే ఇక ఈ యొక్క అంశాలు అయితే టోటల్గా అయితే రీజనింగ్ నుండి మనకు ట్వంటీ మనకు ట్వంటీ మార్క్స్ వెయిటేజ్ అయితే ఉండడం జరిగింది. మిగతా ట్వంటీ ఫైవ్ మార్క్స్కి వచ్చేసి అర్థమెటిక్ అనేది మనకు ఉంటుందండి. ఓకేనండి, ఇది ఈ విధంగా మనకు ఈ యొక్క అర్థ రీజనింగ్ మ్యాథ్స్ పేపర్ అనేది అర్థమెటిక్ నుండి ప్రశ్నలు అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనం ఏంటంటే ఈ యొక్క ఇరవై ఐదు మార్కులకు గాను ఈ యొక్క మ్యాథ్స్ పేపర్ ఇరవై ఐదు మార్కులకు గాను మెయిన్గా ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అనేది ఫాలో అవ్వండి. ఓకేనా, ఆర్ఎస్ఆర్ బుక్తో పాటుగా కిరణ్ పబ్లికేషన్ సంబంధించి అయితే ఇంకా మంచి స్కోర్ సాధించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎస్ఎస్సి సిజిఎల్, ఎస్ఎస్సి జేఈ ఆ లెవెల్లో మనకు క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. ఆ విధంగా మనం ప్రాక్టీస్ చేసినట్లయితే ఇక్కడ వచ్చే ప్రశ్నలు కూడా చాలా సులభంగా కూడా మనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి రెండు వేల పదహారులో అయితే అర్థమెటిక్ నుంచి అయితే ప్రశ్నలు అనేవి ఈ విధంగా అడగడం జరిగిందండి. కాబట్టి ఇంతకుముందు పదహారు ప్రిలిమ్స్, అదేవిధంగా మెయిన్స్, అదేవిధంగా పద్దెనిమిది ప్రిలిమ్స్, మెయిన్స్, అదేవిధంగా ఇరవై మూడులో జరిగిన ప్రిలిమ్స్ ఎన్నిటిని కూడా మీరు దగ్గర పెట్టుకొని ఎలా అడిగారు, ఆ యొక్క ప్రశ్న ఏ విధంగా అడిగారు అనేది పూర్తిగా తెలుసుకుంటే ఈజీగా నెక్స్ట్ వచ్చే మోడల్ ప్రశ్నలు కూడా మనం ఈజీగా క్రాక్ చేసే అవకాశం ఉంటుంది, ఈజీగా మంచి స్కోర్ సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రీవియస్ ప్రశ్న పత్రాలను అయితే ఖచ్చితంగా పరిశీలించాలి. ఖచ్చితంగా పరిశీలిస్తేనే అదేవిధంగా మనకు ఈ యొక్క పాచికల నుండి అయితే ఈ విధమైన మోడల్ నుంచి మనకు రెండు లేదా మూడు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పాచికల టాపిక్ నుండి అయితే ఖచ్చితంగా మీరు డైసెస్ అంటారండి, ఈ యొక్క వీటిని ఖచ్చితంగా అయితే రెండు లేదా మూడు ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి కూడా టూ త్రీ మోడల్స్ ఉంటాయి. ఆ మోడల్స్ ఖచ్చితంగా నేర్చుకుంటే రెండు మూడు మార్కులు మీ సొంతం చేసుకోవచ్చు. కాబట్టి పేపర్ అయితే ఈ విధంగా ఉంది. రెండు వేల పదహారు కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ పేపర్ అనేది ఈ విధంగా ఉంది. మరి నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క అదేవిధంగా హిస్టరీ ప్రశ్నలు అయితే ఉండడం జరిగింది. హిస్టరీ ప్రశ్నలు చూసినట్లయితే మనకు ఈ విధంగా ఉంది. చాలా సింపుల్గానే ఉంటాయి హిస్టరీ ప్రశ్నలు అయితే. మనం మెయిన్ చేయాల్సింది ఏంటంటే ఇండియన్ హిస్టరీలో ఆధునిక భారతదేశ చరిత్ర మీద పూర్తి ఫోకస్ ఉంటే ఇరవై ఐదు ప్రశ్నలు ఇరవై ఐదు మార్కులు మీ చేతిలో ఉన్నట్టే. కాబట్టి మెయిన్గా మనము ఇండియన్ హిస్టరీ అనగానే మనకు మోడర్న్ ఇండియన్ హిస్టరీ అయితే మెయిన్ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి. ఓకేనా? ప్రశ్నలు అయితే ఈ విధంగా ఉన్నాయి, చాలా సులభంగానే ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే తీసుకున్న పుస్తకాన్ని నమ్మాలి. ఆ పుస్తకంలోని సిలబస్ ప్రకారం కరెక్ట్గా ఉందో చూసుకొని ప్రీవియస్ పేపర్స్లు ఎలా అడిగారు అనేది పూర్తిగా చూసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఎలా అడిగారు, నెక్స్ట్ ఎలా అడగబోతున్నారు అనేది పూర్తిగా తెలిస్తే వచ్చే ప్రశ్నలు ఎలా అడిగి ఎలా ఇచ్చినా కూడా మనం ఈజీగా ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ప్రశ్నలు అనేవి హిస్టరీ నుండి అయితే ఈ విధంగా అడగడం జరిగింది. చౌరిచార గ్రామం ఏ రాష్ట్రంలో కలదు? అదేవిధంగా ఇప్పుడు నెక్స్ట్ అయితే నెక్స్ట్ వచ్చేసి ఫిజిక్స్ నుండి ప్రశ్నలు అండి. ఫిజిక్స్ కెమిస్ట్రీ నుండి మనకు పదిహేను ప్రశ్నలు, అంటే ఒక దాంట్లో ఏడు ఉండొచ్చు, ఒక దాంట్లో ఎనిమిది ఉండొచ్చు. ఓకేనా? ఒక మార్క్ అటు ఇటు ఉండొచ్చు. టోటల్గా అయితే ఫిజిక్స్ కెమిస్ట్రీ నుండి పదిహేను మార్కులు వెయిటేజ్ ఉంటుంది. అదేవిధంగా బయాలజీ నుండి పదిహేను మార్కులు. టోటల్గా జనరల్ సైన్స్ నుండి అయితే మనకు ఈ యొక్క ముప్పై మార్కులు వెయిటేజ్ ఉంటుంది. అదేవిధంగా ఇండియన్ హిస్టరీ ముప్పై మూడు మార్కులు, ముప్పై ముప్పై మూడు మార్కులు వెయిటేజ్ ఉంటుందండి. ఓకేనా? ఈ విధంగా ప్రశ్నలు అయితే రెండు వేల పదహారులో అయితే రావడం జరిగింది. చాలా సులభంగా ఉంది పేపర్ అయితే. రెండు వేల పదహారులో మెయిన్స్ పేపర్ సులభంగా ఉంది. పంతొమ్మిది మెయిన్స్ పేపర్ కొంచెం కష్టంగా ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. కాబట్టి అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరొక వీడియోలో.
ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే అడగడం జరిగింది ప్రతి ప్రశ్నలో కూడా జనరల్ సైన్స్లో ఈ విధంగా. ఎందుకంటే మనకి ఈ విధంగా కానీ ప్రశ్నలు ఇచ్చినప్పుడు కొంచెం మనకు చదవడానికి ఇక్కడ సులభంగా ఉంటుంది, కానీ ఆన్సర్ దగ్గర వచ్చేసరికి మనకు కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి జనరల్ సైన్స్లో కొన్ని కొన్ని అంశాలు, ఇంపార్టెంట్ అంశాలపై మీరు ఒక థియరీ పార్ట్ పూర్తిగా అధ్యయనం చేయడం అనేది ఇలాంటి ప్రశ్నలు ఇచ్చినప్పుడు మీరు సులభంగా ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇది జనరల్ సైన్స్ సంబంధించి ఈ విధంగా అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకు నెక్స్ట్ వచ్చేసి అదేవిధంగా జాగ్రఫీ, అదేవిధంగా మనకు నెక్స్ట్ పాలిటీ అంశాల గురించి కూడా మనం ఒకసారి క్లియర్గా చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనా, ఇది చాలా సులభంగా అడిగారు జనరల్ సైన్స్ రెండు వేల పదహారులో పెయిన్స్ అయితే. సరైన పాలిండ్రోమిక్స్ న్యూక్లియోటైడ్ వరుస క్రమం, ఇది డైరెక్ట్ బిట్ అండి. ఓకేనా, ఇదిగో వీటి విట్టేకర్ యొక్క ఐదు రాజ్యాల వర్గీకరణ మనకు సులభంగా ఉంటుంది. ఆ యొక్క వరుస క్రమం చాలా మోస్ట్ ఇంపార్టెంట్. నేను చాలా సందర్భాలలో కూడా మీకు చెప్పింది ఏంటంటే ఎక్కువగా మనకు ఈ యొక్క వర్గీకరణలు కావచ్చు, వరుస క్రమాలు కావచ్చు, అంటే మనకు ఒక పేర్లు ఉంటాయి కదా, వాటికి సంబంధించి విట్టేకర్ ఐదు రాజ్యాల వర్గీకరణ ఒక టేబుల్ ఉంటుంది. ఆ టేబుల్ మనం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఒక్కోసారి ఏంటంటే ఈ యొక్క ఈ యొక్క వీటి గురించి యొక్క శాస్త్రవేత్తల పేర్లు అడుగుతారు, ఇట్లా రకరకాలు అడుగుతారు. కాబట్టి ఒక టాపిక్ నుండి మనకు ఒక ఏరియా నుండి బిట్టు పడిందంటే ఆ టాపిక్లో ఎన్ని రకాలుగా అడుగుతారు అనేది మీకు మీరే విశ్లేషించుకొని ప్రిపేర్ అవ్వాలి. కేవలం ఇక్కడ ఒకటే ప్రశ్న ఒకటే ఒకటే మోడల్లో ఇచ్చారు కదా, ఇదే విధంగా చదువుకోవడం కాదు. ఈ విధంగా ఇచ్చినప్పుడు ఆ టేబుల్లో ఉన్న అన్ని అంశాలపైన గ్రిప్ ఉండాలి. అప్పుడే మనం ప్రశ్న పత్రం ఎలా ఇచ్చినా కూడా, ఎంత కష్టంగా ఇచ్చినా కూడా సులభంగా మనం ఆన్సర్ చేయగలుగుతాం. ఓకేనా, ఇది రెండు ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనము పాలిటీ అంశాలపై మనము క్లియర్గా చూద్దాము. పాలిటీ అంశాలు కూడా మనకు క్లియర్గా చాలా చక్కగా ఇవ్వడం జరిగింది. ప్రాథమిక విధుల గురించి, నలభై నాలుగవ రాజ్యాంగ సవరణ గురించి ఖచ్చితంగా బిట్టుపడుతుంది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఒక ప్రసూతి సెలవును కల్పించమని రాజ్యాన్ని నిర్దేశించే ప్రకరణ, వీటి నుండి మనకు ఖచ్చితంగా ఉపయోగ బిట్స్ పడే అవకాశం ఉంటుంది. ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి గురించి, అదే లోక్సభ పదవీ కాలం ఐదు సంవత్సరాలకు మించి పొడిగించడం ఏంది, ఏ లోక్సభలో, ఐదవ లోక్సభ, అదేవిధంగా సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి, ఇలాంటి స్టాండర్డ్ జీకే కూడా మనకు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మొదటి సుప్రీంకోర్టు మొదటి ప్రధాన న్యాయమూర్తి ఎవరు, అదేవిధంగా మొట్టమొదటి ప్రధానమంత్రి ఎవరు, ఇలాంటి అయితే అడిగే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా స్టాండర్డ్ జీకే అండి. కాబట్టి వాటి మీద కూడా ఫోకస్ పెట్టాలి. అదేవిధంగా పాలిటీ అంశానికి వచ్చేసినట్టయితే మనకు ఎక్కువగా ఇక పార్టీల గురించి కూడా నేర్చుకుంటే పార్టీ చిహ్నాలు, ఏ పార్టీ ఎప్పుడు ఏర్పడింది, ఓకేనా, ఇటు అంశ వీటన్నిటిపై గ్రిప్ ఉండాలి. అదేవిధంగా ఎన్నిక పద్ధతి కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్, రాష్ట్రపతి ఎన్నిక పద్ధతి, అదేవిధంగా అఖిల భారత సర్వీసులు ప్రస్తావించిన ప్రకరణలు, ఈ యొక్క ఆర్టికల్స్ అనేవి చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ప్రణాళిక సంఘం ఖచ్చితంగా అడుగుతారు. ఎక్కువగా అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మనకు ఎటువంటి పోటీ ప్రశ్న, ప్రణాళిక సంఘం ఎప్పుడు ఏర్పడింది, అదేవిధంగా పారిశ్రామిక విధాన తీర్మానం ఎప్పుడు జరిగింది, ఏ సంవత్సరంలో ఏర్పడి, ఇట్లాంటి ప్రశ్నలు స్టాండర్డ్ జీకే కిందకు వస్తాయి కాబట్టి వాటిపై మీరు ఖచ్చితంగా పూర్తి పట్టు ఉండాలి. అదేవిధంగా మనం ఇంకా చూసినట్లయితే మనకు జాగ్రఫీ నుండి కూడా అయితే మంచి ప్రశ్నలు అడగడం జరిగింది. ఈ యొక్క అంతర్గ్రహాలు అంటే ఏమిటి, అంతర్గ్రహాలు ఏమేమి ఉంటాయి, వేడిగా వేడిగా పొడిగా ఉండే పవనాలు వేటిని అంటారు. అదేవిధంగా జాతీయ రహదారి రహదారుల గురించి అంటే మనకు ఎక్కువ ఇక్కడ ట్రాన్స్పోర్ట్ రవాణా గురించి అయితే ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి, అక్కడ నేర్చుకోవాలి. అదే ప్రాజెక్టులకు సంబంధించి, అదేవిధంగా మనకు ఈ యొక్క ఇనుము కోక్ బొగ్గు సున్నపు నిష్పత్తి సుమారు, ఇది కొంచెం కష్టంగా ఉంటుందండి. ఏంటంటే మనకు జాగ్రఫీలో బుక్లు మనకు దొరకడం చాలా తక్కువ కాబట్టి కొన్ని అంశాలు అయితే మనకు మనం కరెంట్ అఫైర్ కరెంట్ అఫైర్స్ కూడా మనం లింక్ చేసుకుంటూ చదువుకోవాలి. ఏది పాలిటీ కావచ్చు, అదేవిధంగా జాగ్రఫీ కావచ్చు. జాగ్రఫీ కూడా ఎక్కువగా ఉండవనుకో, కానీ మనకు కొన్ని కొన్ని అంశాలు అనేవి ఉంటుంది కాబట్టి వాటిని బేస్ చేసుకుని కూడా మన కరెంట్ అఫైర్స్ కింద అడగడం జరుగుతుంది. వాటిపై కూడా పూర్తి పట్టు ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా చాలా ఎక్కువగా అయితే మనకు ఇరవై ఐదు మార్కులకు వెయిటేజ్ ఉంది కరెంట్ అఫైర్స్, పాలిటీ పదిహేను మార్కులకు, జాగ్రఫీ పన్నెండు మార్కులకు వెయిటేజ్ ఉంది. ఈ విధంగా కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా మనం కనీసం తొమ్మిది నెలలు పర్ఫెక్ట్గా చదివితే ఇరవై ఐదు ప్రశ్నలకు గాను ఖచ్చితంగా ఇరవై ఇరవై రెండు పెట్టే అవకాశం ఉంటుంది. ఇంకా వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ జరిగితే పర్ఫెక్ట్గా హండ్రెడ్ అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా కరెంట్ అఫైర్స్ ప్రశ్నలు కూడా అడగడం జరిగింది. చూడండి, క్లియర్గా చూపిస్తున్నాను, ఓకేనా. ఇది ఆల్రెడీ మీకు డౌన్లోడ్ పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది, చూసుకోవచ్చు. లేదా మీరు క్లియర్గా ఇక్కడ చూసుకోవాలనుకుంటే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనకు ఇక్కడ క్లియర్గా ఉంది కాబట్టి చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా కరెంట్ అఫైర్స్ నుండి కూడా మనకు ప్రశ్నలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కువగా ఇరవై ఐదు ప్రశ్నలు అంటే ఎక్కువ ఆరు నెలలు తొమ్మిది నెలలు పర్ఫెక్ట్గా చదవండి, ఈజీగా ట్వంటీ పైన మీకు సాధించే అవకాశం ఉంటుంది. ఇంకా అదేవిధంగా చూసినట్లయితే మరి ఇంకా నెక్స్ట్ మెయిన్గా అయితే మనకు ఈ యొక్క స్టాండర్డ్ జీకే కింద కూడా మనకు వస్తాయి. ఎవరెస్ట్ పర్వతాన్ని అధిరోహించిన మొదటి తెలుగు మహిళ ఎవరు? అదేవిధంగా ఇక్కడ చూడండి, మణిపూర్ ఉక్కు మహిళ అని ఎవరిని అంటారు? తెలుగు చిత్రసీమ తండ్రి లాంటి వారు ఎవరు? ఇట్లాంటి కొన్ని కొన్ని మనకు ఏంటంటే స్టాండర్డ్ జీకే కింద ఎక్కువ అడగడం జరుగుతుంది. ఎక్కువగా మనకైతే కరెంట్ అఫైర్స్ నుండి ప్రశ్నలు అడిగినట్టు మనకైతే రెండు వేల పదహారు కానిస్టేబుల్ మెయిన్స్ మనకు క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు ఈ యొక్క ప్రిపరేషన్ ఈ విధంగా కొనసాగించండి. ఇది ఫ్రెండ్స్ టోటల్గా రెండు వేల పదహారు కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ పేపర్ అయితే మీకు క్లియర్గా నేను ఇక్కడ చూపించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా పేపర్ ఉంటుంది. కాబట్టి మెయిన్స్లో కూడా ఈ విధమైన ప్రశ్నలు తీరు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మంచిగా ప్రిపేర్ అవ్వండి, సమయం లేదు మనకు. ఆ నెలాఖరులో ఖచ్చితంగా ఈవెంట్స్ అనేవి డేట్స్ రిలీజ్ చేస్తారు. మనకు నవంబర్లో మనకు ఖచ్చితంగా ఎగ్జామ్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా. Thank you, thank you so much.